Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఎయిటీ. ఇక కథలోకి వచ్చేయండి. ప్రియా నీ దాన్ని. అవును మేడం, వాళ్ళంతా ఒక బ్యాచ్, మొత్తం ఇరవై మంది పైనే ఉంటారట. వారిలో సబిత లాంటి వాళ్ళు పది మంది ఉన్నారు. ఒక్కొక్క మాట వింటుంటే ఆమెకి కళ్ళు తిరిగినంత పని అయింది. బై మిస్టేక్ రింగ్ పడేసుకున్నాడు వాడు. దానివల్ల బ్యాచ్ మొత్తం బయటపడింది. ఇప్పుడు కస్టడీలోనే ఉన్నారు. నిన్న సార్ని కలవాలి ఇన్స్పెక్టర్గా చెబితే నేను కాల్ చేశాను, అప్పుడు మీరు లిఫ్ట్ చేశారు అని అన్నాడు రాకేష్. My God, అవని తల పట్టుకుంది. అవును మేడం, మీకు హనీ ట్రాప్ గురించి ఐడియా ఉందా అని అడిగాడు రాకేష్. ఊరుకో రాకేష్, అదంతా ఏముండదు అవని కొట్టిపారేసింది. లేదు మేడం, అదంతా నిజమే. ముందు ఒకరిని ఎంచుకుని మెల్లిగా ట్రాప్ చేసి ఆ అమ్మాయి అతనికి ప్రేమని ఎరగా వేసి అతని నుంచి డబ్బు లాగేస్తుంది. అది అవ్వని పక్షంలో ఇలా సార్ని ఇరికించినట్టు ఇరికిస్తారు. ఇదంతా కామన్ అయిపోయింది మేడం అని రాకేష్ చెప్పుకుపోతున్నాడు. అబ్బాయిలే అనుకున్నా, అమ్మాయిలు కూడా ఇలా ఉన్నారా? అవని ముఖంలో ఆమె మాటల్లో జిగుప్స తొంగి చూసింది. ఉంటారా అంటారేంటి మేడం, నిజం చెప్పాలంటే ఒక అబ్బాయి వల్ల ఇబ్బంది పడే అమ్మాయిల సంఖ్య కంటే అమ్మాయిల వల్ల ఇబ్బంది పడే అబ్బాయిల సంఖ్య ఎక్కువ ఉందట ప్రెజెంట్ అని అన్నాడు రాకేష్. నువ్వు మరీ ఎక్కువ చేసి చెప్పకు రాకేష్, అవని కోపంగా అంది. మీరు నమ్మరు మేడం, ఎస్ఐ గారు సారు డిటెక్టివ్ని కలిపి చిట్టా మొత్తం బయటికి లాగి ఒక్కొక్కరి గురించి చెబుతుంటే మాకు కళ్ళు పేలిపోయాయి అన్నాడు ఆ సంఘటన గుర్తు చేసుకుంటూ రాకేష్. అంతలేదు, ఎవరో అలాంటి వాళ్ళు అమ్మాయిలుంటారు, కానీ ప్రతి చోట దుర్మార్గులు ఉండరు, ఎన్ని చూడలేదు అంది అవని కచ్చగా. మేడం మేడం మనకెందుకు వాదన, మీరు శాంతించండి. అవని కోపపు ప్రవర్తనకి బెంబేలెత్తిపోయాడు రాకేష్. అవని శాంతించింది. అసలు తనెందుకు అరుస్తుంది? నిజంగానే అమ్మాయిలు ఇలా ఉంటారా? కనిపిస్తుంది ఓవైపు, ఇంకా ఉంటారా అనుకోవడమేంటి, ఉంటారు. తన మేనేజర్ లాంటి వాళ్ళు, ఆ సందీప్ లాంటి వాళ్ళు బొచ్చెడు మంది కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ ఒకటే జాతి, అమ్మాయి లేదు అబ్బాయి లేదు, అందరూ ఒకటే. ఇంతకీ ఈ సమస్య నుంచి బయటపడిపోయాం అవని గుండెల మీద చేయి వేసుకుని అంది. అవును మేడం, మీ బుజ్జికొక పిల్ల ఎవిడెన్స్ మామూలుగా లేదు, దాని నుంచి ఎంక్వైరీ చేస్తే మొత్తం బయటకు వచ్చింది అని అన్నాడు రాకేష్. హలో, కుక్కపిల్ల ఏంటి కుక్కపిల్ల? వాడి పేరు చిట్టి అవని కోపంగా అనడంతో రాకేష్ గుటకలు మింగాడు. అదే మేడం, సారీ సారీ, వాడే మేడం చిట్టి, చాలా హెల్ప్ చేశాడు అదోలా ముఖం పెట్టుకున్నాడు రాకేష్. అవును, మా వాడు చాలా తెలివైనవాడు, thank you very much, నా డౌట్స్ అన్నీ క్లారిఫై చేశావు అని అంది అవని మనస్ఫూర్తిగా రాకేష్తో. It's my pleasure madam సవినయంగా అన్నాడు రాకేష్. ఒకటి మర్చిపోయాను, లారీ అని ఏదో అన్నావు ఫోన్లో, ఏంటది? ఏదో గుర్తునొచ్చినట్లుగా అవని టక్కున అడిగింది.
ఇదంతా తన సార్ చెప్పడానికి పర్మిషన్ ఇచ్చాడు. కానీ లారీ గురించి చెప్తే తన ఉద్యోగం ఊస్టింగ్ అవుతోంది. తన సార్కి యాక్సిడెంట్ చేయించాలని చూశారని ఇప్పుడు చెప్పానంటే మేడం అసలు ఊరుకోరు, తన బాస్ ఇంకా అసలే ఊరుకోడు అని మనసులోనే అనుకుని ఇప్పుడు ఎటువంటి సమస్య లేదు కాబట్టి తను తన మేడంకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు అనుకున్నాడు రాకేష్. దేని గురించి మేడం? నేను అలా అన్నానా? ఏమీ తెలియనట్టే అడిగాడు రాకేష్. నువ్వే కదా ఏదో అన్నావు లారీ కారు అని, నాకు వినిపించక నేను మళ్ళీ చెప్పమంటే కాల్ కట్ చేయలేదు నువ్వు అవని సీరియస్గా అడిగింది రాకేష్ని. రాకేష్ ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టాడు. అబద్ధం చెప్పిన మాట దాటవేసినా ఊరుకోను అవని వేలు చూపిస్తూ బెదిరించింది రాకేష్ని. రాకేష్ తడబాటుగా కప్పిపుచ్చుకున్నాడు. మేడం, ఇన్ని చెప్పిన వాణ్ణి అది ఎందుకు చెప్పను? వాళ్ళు లారీలలో రాష్ట్రాలు దాటుతారు అని చెప్పానేమో మేడం, అంతకుమించి ఇంకేం లేదు అన్నాడు రాకేష్ చాలా తెలివిగా. నాకెందుకో ఈ విషయం నమ్మబుద్ధి కావట్లేదు రాకేష్ అవని అనుమానంగా అతని వైపు చూసింది. మీరు మరీను మేడం, ఇక నా దగ్గర చెప్పడానికి కూడా ఏం లేవు మేడం, నన్ను నమ్మండి, ఇప్పటికే లేట్ అయిపోయింది, సార్ ఇబ్బంది పడతారేమో మేడం, నేను వెళ్ళనా అని అడిగాడు రాకేష్. నిజంగా అంతేనా? అవని గుచ్చుగుచ్చి అడిగింది. అవును అన్నట్టు బుద్ధిగా తలాడించాడు రాకేష్. సరే వెళ్ళు అవని పెదవులు సాగదీసి చెప్పింది. రాకేష్ ఊపిరి పీల్చుకుని అక్కడి నుంచి బయటపడ్డాడు. అవని దెబ్బకి బెదిరిపోయాడు కూడా. అయ్యవారి దగ్గర ఆశీర్వాదం ఉండాలంటే ముందు అమ్మవారి దగ్గర విన్నవించుకోవాలి అనే సూత్రం బాగా తెలుసు రాకేష్కి. అవని లోపలికొచ్చేసింది. చిట్టితోక ఊపుతూ అక్కడే తిరుగుతున్నాడు. చిట్టి అవని పిలవగానే పరుగున కాళ్ళ దగ్గరికి వచ్చింది. సోఫాలో కూడబడి గబుక్కున చిట్టిని ఎత్తుకుని వాడి తల మీద ముద్దు పెట్టుకుంది అవని. నువ్వు బుల్లి డిటెక్టివ్రా చిట్టిగా అంటూ ప్రేమగా వాడి తల నిమిరింది ఆమె. వాడికి ఏమర్థమైందో కుయ్యని మూలిగి అవని ఒడిలో చక్కగా బొజ్జున్నాడు. ఆ రోజు లంచ్ టైంకి నీరజ వాళ్ళు వచ్చారు. అప్పటికి నారాయణ కూడా రావడంతో పెద్దవాళ్ళు నలుగురు అక్కడే ఉన్నారు. అవని కూడా వాళ్ళతో పాటే కూర్చొని మాట్లాడుతుంది. మాటల మధ్యలో చెప్పారు అవనికి సీమంతం చేయాలి అనుకున్నారని. అందరికీ ఒకగానొక కొడుకు, వాళ్ళకి ఒకగానొక కూతురేమే. ఇద్దరు కలిసి చేయాలని డిసైడ్ అయ్యి అవని చిరునవ్వుతో చూస్తోంది. ఇలాంటి తరుణం తన జీవితంలో ఉంటుందని ఆమె అసలు ఎప్పుడూ అనుకోలేదు, ఊహించలేదు కూడా. ఎందుకో సీమంతం అనగానే బాగా అనిపించింది. సినిమాల్లో చూడడం తప్పితే ఎవరి సీమంతానికైనా వెళ్ళింది కూడా లేదు తను. తమ కుటుంబం మధ్య ఎంతో సంతోషంగా తనకు జరుగుతున్న మొదటి పండగనేమో ఇది.
ఓసారి రిషిని కనుక్కోమన్నారు నీరజ వాళ్ళు. అవని తలాడించింది. షాపింగ్ బాధ్యతలు నీరజ తీసుకుంది. రిషికి చెప్పేసి త్వరలోనే పెట్టుకుందామనుకున్నారు అందరూ. వాళ్ళు వెళ్ళిపోయారు. రిషికి పంపించిన క్యారియర్ బాక్స్లో స్టిక్కీ నోట్ పెట్టింది అవని. మాధవ్ రావడంతో నువ్వేంట్రా ఇలా వచ్చావు అని అడిగాడు రిషి. ఏ రాకూడదా అని మాధవ్ అడుగుతుంటే, కూడదా అంటే రావచ్చు, ఆఫీస్కి వెళ్లకుండా ఇటు వస్తే ఎందుకని అడుగుతారు కదా కళ్ళు ఎగరేశాడు రిషి. ఇంటికి వెళుతూ వెళుతూ ఇటు వచ్చాను అని చెప్పాడు మాధవ్. ఏంటి ముఖం అలా ఉంది రిషి అడుగుతుంటే అతను కుర్చీలో నుంచి లేచి మాధవ్ పక్కన టేబుల్కి ఆనుకుని నిలబడ్డాడు రిషి. డ్రైవర్ లంచ్ తీసుకొచ్చి లోపల పెట్టి వడ్డించడానికన్నట్టు ఉండగా వెళ్ళిపోమని చెప్పాడు రిషి డ్రైవర్ని. ఇప్పుడు చెప్పరా, నీ ముఖమేంటి మాడిపోవడానికి గల కారణం ఏంటి అని అడిగాడు రిషి. ఇద్దరు వాష్ చేసుకుని తినడానికి కూర్చున్నారు. మళ్ళీ లండన్ వెళ్ళమని మా ఎండీ చెప్పారు అని అన్నాడు దిగులుగా మాధవ్. తినడం ఆపేనవసరం లేదు, తింటూ కూడా మాట్లాడొచ్చు అంటూ బాక్సులు ఓపెన్ చేస్తుంటే స్టిక్కీ నోట్ కనిపించి అది ఎడమ చేత పట్టుకున్నాడు రిషి. మాధవ్ వైపు బాక్స్ నెట్టి తను ప్లేట్లో పెట్టుకున్నాడు రిషి. నాకు ఇష్టం లేదురా, సత్యని తీసుకెళ్ళడం కుదరదు అయిష్టంగా ముఖం పెట్టి చెప్పాడు మాధవ్. సరే వెళ్ళకు అన్నాడు రిషి. నేను అదే ఆలోచిస్తున్నాను. హాకీ ఇస్తామని చెప్పారా? హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారట వెళ్ళి వస్తే. సరే ముందు తిను అన్నాడు రిషి. ఇద్దరు భోజనం చేశారు. ఆ వంటలు మెచ్చుకోకుండా ఉండలేకపోవడం మాధవ్ వంతైంది. ఎంతైనా ఆంటీ సూపర్గా వండుతుందిరా మాధవ్ మాటలకి రిషి చిన్నగా నవ్వాడు. ఇద్దరు పూర్తి చేశారు తినడం. స్టిక్కీ నోట్ ఓపెన్ చేశాడు రిషి. ఏమండోయ్, నాకు ఇక్కడ ఏం తోచడం లేదు. నాకు తోచకపోయినా మీకేం పట్టదనుకోండి, కానీ ఒక వ్యక్తి మిమ్మల్ని అడుగుతోంది. ఎవరు అనుకుంటున్నారా? ఇంకెవరు, తమరి కూతురు. తమరి కోసం తొందర చేస్తుంది. ఏం చెప్పమంటారు అని రాసి ఉంది అందులో. అప్రయత్నంగా అతని పెదవుల మీద చిరునవ్వు వచ్చేసింది అది చదవగానే. అది పాకెట్లో పెట్టుకున్నాడు రిషి. ఏంట్రా నవ్వుకుంటున్నావు? మాధవ్ అయోమయంగా చూశాడు రిషి వంక. ఏం లేదు, కానీ ఏం డిసైడ్ అయ్యావు కదా, ఇంకెందుకు ముఖం అలా పెట్టుకున్నావు అని అడిగాడు రిషి. ఎక్కడో చిన్న ఫీలింగ్ నుంచి మంచి ఆపర్చునిటీ కదా అని ఉందిరా అన్నాడు మాధవ్. ఎప్పుడైనా ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత మరో దాని గురించి ఆలోచించకూడదు మధు అన్నాడు రిషి. ఈ ఒక్కరోజు అలా అనిపిస్తుంది లేరా అని అన్నాడు. నిర్ణయం తీసుకున్న తర్వాత ఆలోచించకూడదా అంతే. అలా జరిగితే బాగుండు, అలా వెళ్తే బాగుండు అనే ఫీలింగ్ నీకు రాకూడదు. నీలో ఎక్కువైందనుకో అనవసరంగా సత్య మీద కోప్పడతా. నువ్వు తన కోసం ఉన్నట్టు ఫీల్ అయిపోయి నీకు అవకాశం అద్భుతం అనిపిస్తే తన మీద విరుచుకుపడదా. ఇలాంటివి మధ్యలోకి రాకూడదు మధు. తనకంటే నీకు అది ఎక్కువ కాదు అనుకున్నప్పుడు అది ఎక్కువ కాదు అంతే అని అన్నాడు రిషి.
Thanks రా బావా, నిజంగానే నీ మాటలు విన్న తర్వాత చాలా రిలీఫ్గా అనిపించింది. అందుకే లీవ్ తీసుకుని మరీ వచ్చేశాను అన్నాడు మాధవ్ కృతజ్ఞతగా స్నేహితుడి వైపు చూస్తూ. ఎన్నిసార్లు చెప్పాను నీకు మన ఆఫీస్లోనే ఉండమని, ఇలాంటి చిరాకులు పరాకులు లేకుండా ఉంటాయి అన్నాడు రిషి. నీ ఫిలాసఫీనే ఫాలో అవుతున్నా బావా, నువ్వు ఉంటావు కదా, నువ్వెప్పుడూ అంటావు కదా దూరం దగ్గర చేస్తుందని, దగ్గర దూరాన్ని పెంచే అవకాశం ఉంటుందని. మన మధ్య దూరం ఎప్పుడూ రాకూడదు బావా. ఇంత దగ్గరగా ఉంటే ఏదో ఒక రోజు ఆ దూరం పెరగచ్చు, స్థాయి భేదాలు రావచ్చు. అవన్నీ నాకు వద్దు బావా. నీ స్వచ్ఛమైన స్నేహాన్ని నేను వదులుకోను ఎమోషనల్గా చెప్తున్న మాధవ్ భుజం మీద ఒక్కటిచ్చాడు రిషి. నోరు మూయి వెధవా తిట్టేశాడు రిషి. I love యూరా, నేను కాని అమ్మాయినై ఉంటే నిన్నే పెళ్లి చేసుకునేవాడిని మాధవ్ నవ్వుతూ అంటుంటే, ఇడియట్ నోరు మూసుకో, నువ్వు నీ చెత్తవాగుడు అని తిట్టేశాడు రిషి. వామ్మో వద్దులే, అవని కనుక వింటే నా వెంట పడి మరి కొడుతుంది మాధవ్ అనగానే ఆ మాటకిద్దరూ నవ్వేసుకున్నారు. ఇంతకీ అవని బాగానే ఉందా? సత్య తీసుకెళ్ళమని రోజు గొడవ చేస్తుంది అని అంటుంటే, బావుంది, నాతో పాటు రోజు వస్తానని గొడవ, అమ్మ ఉంచేసింది వద్దు అని అంటూ తన మిగిలిన పనులు పూర్తి చేసుకుంటూనే మాట్లాడుతున్నాడు రిషి. అతనికి తొందరగా వెళ్ళాలని ఉంది. ఎప్పుడెప్పుడు ఆమె ముందు వాలిపోవాలని ఉంది కూడా అతని మనసులో. ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా? అదేం లేదు, ఇక్కడ రెస్ట్ తీసుకోదు కదా, అందుకే అమ్మ రానివ్వలేదు. అవునులే, అదే కరెక్ట్. మాధవ్ స్నేహితుడితో కాసేపు ముచ్చటించి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఎంత త్వరగా వెళ్ళిపోదాం అనుకున్నా నాలుగు గంటల వరకు రిషి పనులు అవ్వలేదు. ఆ తర్వాత అతను బయలుదేరాడు. అతని ఇంటికి వెళ్ళేసరికి హాల్లో పంతులు గారు, తల్లిదండ్రి అవని కనిపించారు రిషికి. ఆయన ఎందుకు వచ్చారో అర్థం కాలేదు. ఆ విషయం పెద్దగా పట్టించుకున్నట్టు వెళ్ళిపోతున్న అతన్ని ఆపేసింది రాధారాణి. అవని కిచెన్లోకి వెళ్ళింది. రిషి కూర్చోనితో మాట్లాడాలి అంటున్న తల్లిని చూసి వెళ్ళిపోయేవాడు అక్కడే ఆగి కూర్చున్నాడు రిషి. మీరు ఏర్పాటు చూసుకోండమ్మా, నేను వెళ్ళొస్తాను అంటూ ఆయన పైకి లేచారు. రిషి దక్షిణివ్వు. తల్లి మాటలకు పర్స్ తీసి కొంత డబ్బు ఇచ్చాడు. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు త్వరగా. ఏం మాట్లాడాలి? తల్లిదండ్రుల వైపు చూస్తూ అడిగాడు రిషి. అభిషేకం ఉంది గుడిలో అంటుంటే, దానికి నాతో ఏం పని అని అడిగాడు. నువ్వే చేయాలి కాబట్టి అన్నాడు నారాయణ్. అవన్నీ మీరే చేసుకోండి, నా వల్ల కాదు రిషి అంటుంటే, ఇంటి కోసం, ఈ ఇంటి వారసుల కోసం తప్పదు అనేసి నారాయణ్ వెళ్ళిపోతే, ఈయనకింత భక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటావు అమ్మా అని నవ్వుతున్న కొడుకుని చూసి నవ్వింది రాధారాణి. అవని కాఫీ కప్పులతో ప్రత్యక్షమైంది అక్కడికి. భయం నాన్న భయం, ఆ భయం నుంచి పుట్టిన భక్తి అంది చిన్నగా రాధారాణి నవ్వుతూ. పతికి అత్తగారికి కాఫీ ఇచ్చి మామయ్య గారు ఎక్కడా అని అడిగింది అవని. ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారులే అన్నాడు రిషి. భయమా ఎవరికి అని అవని అయోమయంగా అడిగింది. ఇంకెవరికి, మీ మామయ్య. కుటుంబానికి ఏమీ కాకూడదనే భయం అని. ఇవాళ త్వరగా వచ్చేసా, వర్క్ అయిపోయిందా అని రిషిని చూస్తూ అడిగింది రాధారాణి. రిషి కాఫీ సిప్ చేస్తూ అవని వైపు ఒకసారి చూసి అయిపోయింది, బయలుదేరి వచ్చేసానమ్మా అన్నాడు. ఓరగా కళ్ళు తిప్పి అతన్ని చూసి నవ్వుకుంది అవని. అవని సీమంతం గురించి రాధారాణి చెప్పడంతో తనకేం అభ్యంతరం లేదని చెప్పేశాడు. నిజానికి ఆ తతంగాల గురించి అతనికి అసలు తెలియదు. ఫ్రెష్ అయి వచ్చి మంచం పక్కగా కింద కూలబడ్డాడు రిషి. ఓయ్ ఏంటిది? ఆమె లేవబోతుంటే ఆమె పాదాల మీదే చేయి వేసి కూర్చోమన్నట్టే చూశాడు అతను. అబ్బా లే ముందు అవని అంటుంటే ఆగల అని ఆమె పాదాలు పట్టి చూస్తుంటే అవని వెనక్కి లాక్కుంది. లావొచ్చాయి కదా నా కాళ్ళు అని అడిగింది మూతి బిగించి. అతను తల ఎత్తి చూశాడు. చెయ్యి పైకెత్తి ఆమె తల మీద ఒక్కటిచ్చాడు. కొడుతున్నావు నన్ను అవని గుర్రుగా చూసింది. లావొచ్చాయి అనరు తింగర్దానా, కళ్ళు చిన్న చేసి చూశాడు. మరేమనాలి, ప్రెగ్నెన్సీలో ఇవన్నీ కామన్ అంటుంటే అరే నాకు తెలీదే, నీకెలా తెలుసు? అవని గడ్డం కింద చేతులు పెట్టుకుని కళ్ళు ఎగరేసి మరీ అడిగింది. డాక్టర్ ఉంది ఎందుకు అని అన్నాడు. వెళ్ళొచ్చావా? నైట్ అనిపించింది, మార్నింగ్ కాల్ చేశాను రిషి చెప్పాడు. ఇంత తొందర ఏంటి నీకు, ఎలాగో టెన్ డేస్లో కన్సల్ట్ అవ్వాలి కదా అని అవని అంటుంటే మాట్లాడలేదు అతను. తీసే ఇవన్నీ ఆమె పాదాలకు ఉన్న పట్టీలు చూపిస్తూ అన్నాడు రిషి. ఆ అవని అదోలా చూసింది ఆ మాటకి. అప్పటి వరకు పిడికిలి బిగించిన మరో చేతిని ఆమె వైపుంచాడు. అందులో పట్టీలున్నాయి. అవని కళ్ళొక్కసారిగా మెరిశాయి. అతని వైపు విస్మయంగా చూసింది ఆమె. నువ్వు తెచ్చావా? అవి చేతిలోకి తీసుకుంటూ అడిగింది అవని. నో అన్నాడు. మరి? షాపు వాడు తెచ్చిచ్చాడు అని రిషి చెప్తుంటే నవ్వేసి, మొన్నే అత్తయ్య తీసుకున్నారు, మళ్ళీ ఎందుకు తెచ్చావు అని అడుగుతూ అత్యంత ప్రేమగా వాటిని తడిమింది అవని. గుచ్చుకుంటున్నాయి అన్నాడు. నాకేం గుచ్చుకోవట్లేదు అతన్ని చూస్తూ చెప్పింది అవని. నాకు గుచ్చుకుంటున్నాయి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాడతను. ఆ చూపుల్లో భావాలు అర్థమైనట్టు ఆమె కనులు అప్రయత్నంగా కిందకి చూశాయి సిగ్గుతో. నీకా? పిచ్చి పిచ్చివన్నీ వేసుకుని రాక్షసులా రక్కుతున్నావు అంటూ పెదవి విరిచాడు అతను.
అతని మాటల్లో దాగున్న అర్థం ఆమెకి సూచాయిగా బోధపడింది. సిగ్గుతో కందిన చెంప చివర్లు దాచడానికి ముఖాన్ని పక్కకు తిప్పుకుంది అవని. అప్రయత్నంగా విచ్చుకున్న పెదవులని వదిలేసింది. సిగ్గులేదు ఇతగానికి అవని నెమ్మదిగా గొనిగింది. నిజాలు చెప్పడానికి సిగ్గుపడాలా? ఆమె కాళ్ళకి ఇదివరకే ఉన్నవి నెమ్మదిగా తీసేశాడు రిషి. ఇవి గుచ్చుకోవా అంటుంటే కోవు కాబట్టే తెప్పించాను. అరే, నా కళ్ళని నేను నమ్మలేకపోతున్నాను అంటూ అతని బుగ్గలాగింది అవని. ఈడియట్ కసిరాడు. అతను ఆమె పాదాలకు అందియలు అలంకరిస్తుంటే ఆ దృశ్యం చూడముచ్చటగా అనిపించింది అవనికి. అతని మీద ప్రేమ పెరగడానికి అవకాశం ఉంటే ఇంకా ఇంకా పెరిగిపోయేది. ఆల్రెడీ హద్దులు దాటిన ఆమె ప్రేమకి పరిధి లేదు. ఆమె ప్రేమ కొలమానం లేనిది. ఉన్నా ఆ కొలత అదే చివరిది. ఇక్కడ కూర్చో. ఇంకా కిందే ఉన్న అతని చేతిని పట్టి లాగింది అవని. అతను లేచి పక్కన కూర్చున్నాడు. నిజం చెప్పు అని అడిగింది. ఏంటది? ఏం చెప్పాలి? నాకోసమే త్వరగా వచ్చావా అని అడిగింది. నీకోసం ఎందుకు వస్తాను? నీకోసం రానని ఆల్రెడీ నీకు తెలుసు కదా. అతని స్వరంలో వెటకారం ఉట్టిపడింది. ఆమె రాసిన వాక్యాలకు, ఆ డైలాగ్కి ఇన్స్పిరేషన్ ఆమె రాసిన అక్షరాలని ఆమెకు అర్థమై నిట్టూర్చింది. అతని చేతిని తీసుకుని తన చెంప కింద పెట్టుకుని సీమంతమట అని అంది అవని. ఏం ఇష్టం లేదా? లేకపోతే వద్దు అని చెప్పేసేయ్ అని అతను అంటుంటే, అంత పని చేయకు మహాశయ్య, నాకిష్టమే అంది అవని. మరేంటి అని అడిగాడు. ఏం లేదు అతని భుజం దగ్గర తలవాల్చింది అవని. చెప్పాలా ఏమైనా? ఆమె గడ్డం పట్టి ముఖాన్ని పైకి ఎత్తి ఆమె ముఖంలోకి చూశాడు రిషి. ఆమె కళ్ళల్లో నీళ్లు. ఏయ్ ఏంటిది, పిచ్చా నీకు? ఎందుకో ఏడుపొస్తుంది అంటుంటే పళ్ళు బిగించి కళ్ళు చిన్నవి చేసి చూశాడు. నీకు రానిదెప్పుడు అంటూ తడి అంటుకున్న ఆమె చెంపలను తుడిచాడతను. హ్యాపీనెస్ ఎక్కువైంది నాకు అంది అవని. ఈడియట్వి నువ్వు విసుక్కున్నాడు మరోసారి అతను. అలాగే పక్క నుంచి అతని మెడ చుట్టూ చేతులు అల్లేసి, ఇదంతా కలైపోతుందని ఒక్కోసారి భయమేస్తుంది నాకు అని ఆమె అంటుంటే, అవ్వదు ఆమెను ఒడిలోకి లాక్కున్నాడు నెమ్మదిగా. ఆమె వీపు చుట్టూ చెయ్యేసి ఆమె పొట్ట మీద సున్నితంగా తడిమాడు. ఆమె కడుపులో ప్రాణం పోసుకుంటున్న తన ప్రతిరూపం. ఇలా అనుకున్న ప్రతిసారి అతనిలో సరికొత్త భావన చెలరేగిపోతుంటుంది. ఆమె చెంపల మీదకు జారుతున్న కన్నీరు అతని చెంపతో నెమ్మదిగా తుడిచాడు. అతని గరుగుగడ్డం తాకిడికి ఆమె కనులు మూసేసుకుంది. ఆమె చెయ్యి అతని చుట్టూ ఉంటే మరొక చెయ్యి అతని టీషర్ట్ కాలర్ని గట్టిగా పట్టేసుకుంది. ఆమె ముఖమంతా అవని అతని పెదవుల ముద్రలు నెమ్మదిగా పరుచుకుంటూ ఆమె పెదవుల మీదకి చేరాయి. కథ కొనసాగుతోంది. లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. వలపు వర్ణం లీలావతి అనే రన్నింగ్ స్టోరీస్ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మర్చిపోకుండా లుక్ వేయండి. Follow for more updates. Thank you.